BRS నేత సంతోష్ రావుపై కవిత చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపుతున్నాయి. రాజన్న సిరిసిల్ల జిల్లాలో నేరెళ్ల ఘటన జరిగి 9 ఏళ్లు గడిచింది. దీంతో కవిత తాజాగా చేసిన వ్యాఖ్యల్ని ఆసరాగా చేసుకున్నారు నేరెళ్ల బాధితులు. కేటీఆర్ కు ఎలాంటి సంబంధం లేదని సంతోష్ రావు, ఎస్పీ విశ్వజిత్ కంపాటి, ఎస్ఐ రవీందర్ రావులపై తంగళ్లపల్లి పిఎస్లో ఫిర్యాదు చేశారు. Congress ప్రభుత్వం దళితుల పక్షాన నిలబడి నేరెళ్ల ఘటనలో నిందితులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని నేరెళ్ల బాధితులు డిమాండ్ చేస్తున్నారు.
అనుకున్నామంటే కాలనీలు కడదాం, ఊరూరికి జాగా తీసుకుందాం, ఎకరమో 2 ఎకరాలు 3 ఎకరాలు తీసుకుందాం, కట్టిద్దాం అనుకున్నాం. అనుకున్నంత వేగంగా అది జరగలేదు.
నేరెళ్ల సంఘటన జరిగి దాదాపు 9 సంవత్సరాలు గడుస్తుంది. 9 సంవత్సరాల నుంచి బాధిత కుటుంబాలందరం కలిసి నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు నిన్న కవితక్క ఇచ్చిన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అసలు నేరెళ్ల సంఘటన జరగడానికి కారణం మొత్తం సంతోష్ రావే, కేటీఆర్కి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి కవితక్క చెప్పడం ద్వారా ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ని ఆధారంగా చేసుకొని ఈరోజు మా తంగళ్లపల్లి పోలీస్ స్టేషన్కు పోయి సంతోష్ రావు పైన మరియు మాపై దాడి చేసిన విశ్వజిత్ కంపాటి ఐపీఎస్ పైన, ఎస్ఆర్ రవీందర్ పైన బాధిత కుటుంబాలందరం కలిసి కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, గతంలో Congress ప్రభుత్వం.